అందరికీ హాయ్ అండి. మీరు ఎన్నో రకాల బిరియాని తినుండొచ్చు. ఇలా ఒకసారి చేసి తిన్నారంటే ప్యూర్ veg biryani. ఈ బిరియాని వచ్చి చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీకి టేస్ట్లో ఎప్పుడు వెనకుండదు, దానికన్నా ముందే ఉంటుంది. అంత ఫ్లేవర్గా, అంత టేస్టీగా, చూడడానికి కలర్ఫుల్గా, హెల్తీ ఫుడ్ తిన్నట్టు ఉంటుంది. సింపుల్గా తక్కువ ఐటెంలో ఇలా చేసుకోవచ్చు. అలాగే టేస్టీగా, హెల్తీగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు వీడియో కంటిన్యూ చేద్దామా? Welcome back to Sushanthi vlogs. First మనకి ఈ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు మిల్లి మేకర్ అండి. మిల్లి మేకర్గా కోటింగ్తో ఊర్లోనూ దొరుకుతుంది, ఇక్కడ దొరకదు, మాకు కర్ణాటకలో దొరకదు. మా చిన్న వదిన ఊర్లోనూ వచ్చేటప్పుడు మాకు ఒక ప్యాకెట్, వాళ్ళకి ఒక ప్యాకెట్ తెచ్చి ఇచ్చారనమాట. దీంతో పాటు కర్ణాటకలో మనకి బీన్స్ గింజలని ఇలా దొరుకుతుందండి. అంటే తొక్కతో దొరుకుతుంది, మనం తెచ్చి ఒలుచుకోవాలి. ఇలాగ ఉంటుంది. ఈ గింజలు మనం పులావ్కి, నెక్స్ట్ వచ్చి గ్రేవీకి, దేనికి వేసినా కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. తర్వాత ఒక రెండు క్యాప్సికమ్ వాడుతున్నాను ఈ పులావ్కి. బీన్స్ గింజలు నెక్స్ట్ వచ్చి క్యాప్సికమ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. నిమ్మకాయలు చిన్న సైజు కాబట్టి రెండు తీసుకున్నాను, పెద్ద సైజు అంటే ఒకటి తీసుకోండి. బిర్యానీ అనే తర్వాత ఉల్లిపాయలు ఎక్కువ కావాలి కాబట్టి నేను ఇక్కడ ఒక పావు కేజీ ఉల్లిపాయలని ఇలాగా పొడవుగా స్లైసెస్ కట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి మనకి పుదీనా కొంచెం కావాలి, కొత్తిమీర కొంచెం, తేజ్పత్రి ఒక రెండు ఆకులు, పచ్చిమిర్చి ఒక ఆరు నుండి ఏడు తీసుకుందాం. ఇక్కడ పోపుల పెట్టెలు చూసారా, రెండు కొంచెం పెద్ద సైజు చిన్న సైజు ఉన్నది, రెండు బాక్సులు కాబట్టి జస్ట్ చూపించాలనుకున్నాను, చూపించాను అంతే, ఓకేనా. ఒకటి పోపులు పెట్టి, ఒకటి గరం మసాలా పెట్టి అనమాట. గరం మసాలాలను ఒకే డబ్బాలో ఉంటే మనం వేసుకున్నప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం బిర్యానీకి మరాఠా మొగ్గు మూడు, జాపత్రి కొంచెం, అనానాస్ పువ్వు రెండు, ఏలకి నాలుగు, లవంగాలు ఒక ఆరు నుండి ఏడు, చెక్క మొక్కలు ఒక రెండు, స్టోన్ పువ్వు అంటారు కదా అది కొంచెం, సహజీరా లేదు జీలకర్ర వేసుకుంటున్నాను, మిరియాలు కొంచెం, తేజ్పత్రి ఫస్టే చూపించాను కదా తేజ్పత్రి ఒక రెండు. బాస్మతి రైస్తో చేస్తున్నానండి. సో నా దగ్గర ఉండేది ఒకటి పావు గ్లాస్ బాస్మతి రైస్ ఉన్ను అంతే. దాంతో ఈరోజు బిర్యానీ చేయబోతున్నాము. బాస్మతి రైస్ ఒక అరగంట ముందే నానబెట్టాలండి. బాస్మతి రైస్ మనం తీసుకునేటప్పుడు పాత బాస్మతి రైస్ తీసుకున్నామంటే ఇరగకుండా బాగా మెతుకుల్లాగా వస్తుందన్నమాట. బాస్మతి రైస్ ఒక అరగంట అలా నానబెట్టుకుని పెట్టాలి. నెక్స్ట్ వచ్చి అల్లం తెల్లుల్లి పేస్ట్ నా దగ్గర కొంచెం ఉన్ను ఖాళీ అయిపోయిందండి, ఒకటిన్నర టేబుల్ స్పూన్ తీసుకోవాలి. చూసారు కదా, ఇంత ఐటెం రెడీ చేసుకున్న తర్వాత పావు కేజీ టమాటాలు నేను ఫస్టే చూపించలే, సారీ అండి. పావు కేజీ టమాటాలు ఇలా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఇవన్నీ ప్రిపేర్ అయిపోయిందంటే మనం pulav చేసేది అంటే బిర్యానీ చేసేది ఎంతసేపు పట్టదండి, పదిహేను నిమిషాలు రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టి వెన్న అండి, రెండు టేబుల్ స్పూన్ వెన్న, అది హోమ్ మేడ్, ఇంట్లో అప్పటికప్పుడు చేశాను, చేసి వేస్తున్నాను. ఈ బిర్యానీకి వెన్న వేసినామంటే ఇంకా టేస్ట్ రెట్టింపు అవుతుంది. అలాగే నూనె ఒక ఐదు నుండి ఆరు టేబుల్ స్పూన్, pulav అన్న తర్వాత కొంచెం నూనె ఎక్కువ పడుతుంది కదా, సో ఐదు ఆరు టేబుల్ స్పూన్ నూనె వేసిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి.
వెన్న బయట కన్నా మన ఇంట్లో చేసే వెన్న వేస్తే ఇంకా చాలా చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. హోల్ గరం మసాలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి స్లైసెస్ పెట్టాం కదా, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయల ముక్కలు వేసి ఒక నిమిషం ఫ్రై చేసిన తర్వాత ఒక ఆరు నుండి ఏడు పచ్చిమిరపకాయలు, కారం మీకు ఎంత కావాలో అంత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర పుదీనా వేసుకొని హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఈ తాలింపులో కొత్తిమీర పుదీనా ఎప్పుడు పడ్డాదో అప్పుడే మంచి సువాసన వస్తూ ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంటుంది. మన స్మెల్ చూస్తే అబ్బా pulav ఎప్పుడవుతుంది తింటాం అనిపిస్తుంది. తర్వాత మిల్ మేకర్, తర్వాత బీన్స్ గింజలు, క్యాప్సికమ్ ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చూడడానికి బాగుంటుంది కాబట్టి కరగకుండా బాగుంటుంది, మెత్తగా కాకుండా బాగుంటుంది. ఈ మూడు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆ నూనెలోనే హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర మిల్ మేకర్ ఎలాంటివి లేదంటే నార్మల్ మిల్ మేకర్ తీసి వేడి నీరులోన నానబెట్టి ఆ మిల్ మేకర్ కూడా యూజ్ చేయొచ్చు. ఇందులో అల్లం తెల్లుల్లి పేస్ట్ ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేసుకొని కొంచెం బాగా కలపాలి. పచ్చి స్మెల్ వెళ్ళినంత వరకు ఒక ఐదు నిమిషాలు బాగా కలపాలి అనమాట. అల్లం తెల్లుల్లి పేస్ట్ బిర్యానీలో వేయకపోతే టేస్ట్ బాగోదు. అలాగే పచ్చి స్మెల్ అయినంత వరకు ఫ్రై చేయకపోయినా కూడా బిర్యానీ బాగోదండి. అల్లం తెల్లుల్లి పేస్ట్ కొంచెం నూనెలో ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. తర్వాత బిర్యానీ మసాలా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మీరు ఏ బిర్యానీ పౌడర్ వాడినా ఓకే, హోమ్ మేడ్ అయినా ఓకే. నేను ఇక్కడ మామూలు మార్కెట్లో తెచ్చిందని హోమ్ మేడ్ చేయలేదు. అన్నీ వేసుకొని ఒక రెండు నిమిషాలు కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. అడుగు మాడిపోతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే పౌడర్ అంతా వేసున్నాం కదా, మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. ఉప్పు క్వాంటిటీ అంటే నేను ఒకటి పావు గ్లాస్ రైస్ తీసుకున్నాను కదా, రెండున్నర గ్లాస్ ఉప్పు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. రైస్ అర గ్లాస్కి ఒక టేబుల్ స్పూన్ ఉప్పు తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఎప్పుడైనా మీరు చేసేటప్పుడు అలాగే వేసుకోండి. అర గ్లాస్ రైస్కి ఒక టేబుల్ స్పూన్ ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా. ఇప్పుడు అరగంట నానబెట్టిన బాస్మతి రైస్ వేసుకొని కొంచెం బాగా కలపాలన్నమాట. అన్నీ కూడా రైస్కి తగలాలి కదా. తర్వాత నేను ఇక్కడ వచ్చేసి ఒకటి పావు గ్లాస్ రైస్ తీసుకున్నాను కదా, రెండు పావు గ్లాస్ నీరు తీసుకుంటున్నాను. రెండున్నర తీసుకోవడం లేదు, రెండు పావు తీసుకొని నిమ్మకాయ రెండు తీసుకున్నాం కదా చిన్న సైజులు, పిండేసి ఆ నిమ్మకాయ రసం కూడా వేసేస్తే రైస్ బిర్యానీ టేస్ట్గా ఉంటుంది. అలాగే మెత్తగా కాకుండా ఆ రైస్ ఇరగకుండా మెతుకుల్లాగా ఉంటుందండి నిమ్మకాయ రసం వేస్తే. కుక్కర్ మూత పెట్టి విషలు వేసుకొని హై టు మీడియం మధ్యలో ఫ్లేమ్ పెట్టేసి రెండు విషయాలు వస్తాయి చాలండి, బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు రెండు విషయాలు వచ్చి కుక్కర్ చల్లగా అయిపోయిందండి. చూడడానికి వావ్ అనిపిస్తుంది కదా. అలాగే మన బ్యాక్గ్రౌండ్ బుద్ధుడు విగ్రహం కూడా ఎంత ప్రశాంతంగా ఉన్నట్టుంది కదా. మీకు నచ్చిందా? ఇప్పుడు బిర్యానీకి వస్తే మిల్ మేకర్ క్యాప్సికమ్ బీన్స్ గింజలతో బిర్యానీ వావ్ అండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఈ మిల్ మేకర్ లేదన్నా నార్మల్ మిల్ మేకర్ తెచ్చి వేడి నీళ్ళలో నానబెట్టి బిర్యానీ చేసుకోవచ్చు. బాస్మతి రైస్ చూడండి ఎక్కడ కూడా ముక్కలు ముక్కలు అవ్వలేదు, ఎందుకంటే లెమన్ జ్యూస్ వేసాం కదా. లెమన్ జ్యూస్ వేస్తే టేస్ట్తో పాటు ముక్కలు ఇరగకుండా మెతుకుల్లాగా ఉంటుంది. ఎంత పొడి పొడిగా వచ్చింది బాస్మతి రైస్ కదా.
తినడానికి కూడా సూపర్ అండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఈ వీడియో చూసిన వెంటనే ఒకసారి చేయండి, మీకే తెలుస్తుంది అంత టేస్ట్గా వస్తుంది. ఇక మీద అయినా కొంచెం బయట హోటల్ బిర్యానీలు తినడం మానేసి ఇంట్లో ఇలాగ ఎంత టేస్టీ టేస్టీ బిర్యానీలు చేసి వీడియోలు అప్లోడ్ చేస్తున్నాం ఎంతోమంది. ఇలా ఇంట్లో చేసుకుని తినండి, చాలా హెల్త్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, హోమ్ మేడ్ ఫుడ్ తిన్నట్టు ఉంటుంది. ఓకేనా? మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది. మిల్ మేకర్ తినడానికి అంటే ఈ బిర్యానీ తినడానికి చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీకి ఏమాత్రం తక్కువ లేదండి. అంత టేస్ట్గా ఉంటుంది, అంత ఫ్లేవర్ బాగుంది. మీరు ఇలా ఒకసారి చేసుకుని పిల్లలకి లంచ్ బాక్స్కి ఇవ్వండి, బాక్స్ ఖాళీ అయిపోద్ది, అంత టేస్ట్గా ఉంటుంది. ఈ బిర్యానీ ప్లెయిన్కి తిన్నా బాగుంటుంది, పెరుగు రైతాతో తిన్నా బాగుంటుంది, సైడ్లో ఉల్లిపాయ, దోసకాయలు, తర్వాత బాయిల్ ఎగ్ పెట్టుకొని తిన్నా కూడా ఇంకా బాగుంటుంది అనమాట. ఓకేనండి, ఈ వీడియో చూసిన వెంటనే చేస్తారు కదా. మీకు ఈ మిల్ మేకర్ క్యాప్సికమ్ బీన్స్ గింజలు బిర్యానీ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనండి, అందరికీ బాయ్.